బాల బాలాజీ అన్న పేరుతో ఇక్కడికి వచ్చి వెలిశాడు. ఆయన చేసుకునే కొబ్బరికాయల వ్యాపారం ఏదో అందులో నాకు మిగిలిన డబ్బుల్లో కొంత పట్టుకొచ్చి వెంకటేశ్వరుడికి ఇస్తానని ప్రతిజ్ఞ చేసి ప్రతి సంవత్సరం పట్టుకెళ్ళి తిరుమలలో వెంకటేశ్వరుడికి ఇస్తుండేవారట ఇక్కడ రామస్వామి గారని ఒక భక్తుడు. వెంకటేశ్వరుడు స్వేచ్ఛయా క్రీడతే తత్ర, ఆయన ఎందుకు ఎట్లా క్రీడిస్తాడో ఎవరికీ తెలియదు. ఆయన ఎందుకో ఇక్కడికి రావాలనుకున్నాడు. ఇక్కడికి రావడానికి ఏదో ప్రాతిపదిక వెయ్యాలి, ఆయన ఏదో జగన్నాటకం ఆడించాలి. ఎప్పుడూ లేని ఆ సంవత్సరం ఆయనకు విచిత్రమైన కోరిక పుట్టింది. వెళ్ళి స్వామివారి పాదాల మీద డబ్బులు పెడతానన్నాడు. అంటే అర్చకులు అన్నారు, అట్లా పెట్టరు, ఇక్కడ హుండీ ఉంది, అందులో వేయమని ఉండుంటారు బహుశా, నేను అనుకోవడం. ఎందుకంటే భగవంతుడి పాదాల మీద పెట్టలేకపోయాను. ఇది చాలా ఆర్తి. ఆ ఆర్తితో ఆయన పడుకున్నాడు. ఎలా తీరుతుందా కోరిక అంటే అప్పుడు స్వప్నంలో దర్శనమిచ్చాడు. అది స్వేచ్ఛయా క్రీడతే తత్ర, అది నేనే మీ ఊరు వస్తాను లేవోయ్, అక్కడ ఇద్దువుగాని పదన్నాడు. నాకు వెంకటేశ్వరుడే చెప్పాడు అన్నాడు. ఆయన కొండ దిగి వచ్చేసాడు. వచ్చేసి మళ్ళీ ఈ ఊరు వచ్చేసాడు. ఆయన కొబ్బరికాయల వ్యాపారం, ఆయన గది, ఆయన వ్యవహారం. వెళ్ళి చూస్తే ఆ కొబ్బరికాయల్లో వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారు.